Sir, welcome to our channel sir.
నమస్తే అండి.
సార్, నిన్న సాయంత్రం హఠాత్తుగా జరిగిన ఒక నిర్ణయం, సాయిరెడ్డి గారు ఎవరైతే సెకండ్ పొజిషన్లో ఉన్నారో వైసీపీలో రాజీనామా చేస్తాననే వార్తతో ఒకేసారి రాజకీయాలు మొత్తం మారిపోయింది అనిపిస్తుంది. చూస్తే కనుక సాయిరెడ్డి గారు నేను ఏ పార్టీలో జాయిన్ అవను అంటున్నారు, కానీ ఏ పార్టీ వైపు వెళ్ళబోతున్నారు? వైసీపీకి నెంబర్ 2 ఎవరు సార్?
మొట్టమొదటి అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, ఆ పార్టీ ప్రారంభం నుంచి ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కలిసి ప్రయాణం చేయడం, వారితో పాటు జైల్లో ఉండడం, కేసుల్లో కూడా ఉండడం, అనేక కారణాల రీత్యా vijay sai reddy గారు మీరు అన్నట్టు నెంబర్ 2గా ప్రాచుర్యంలోకి వచ్చారు. నెంబర్ 2 అని నెంబర్ 3నా పక్కన పెడితే ఆంతరంగికుడుగా, కీలక వ్యక్తిగా ఆయన సుదీర్ఘకాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తన ప్రస్థానాన్ని కొనసాగించారు. ఈరోజు వారు పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజీనామా చేసిన కారణంగా మామూలుగా రాజీనామా చేస్తే వెంటనే పలానా పార్టీకి పోతాడు, పలానా పార్టీకి పోతాడనే విమర్శలు వస్తుంటాయి. కానీ vijay sai reddy గారి విషయంలో అలాంటివి రాలేదు. కారణం ఏంటంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల తన గౌరవాన్ని, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, భారతి గారి పట్ల తన విశ్వాసాన్ని వ్యక్తీకరించారు. అట్ the same time ఈరోజు రాజీనామా చేసిన తర్వాత పార్టీ మీద ఎలాంటి విమర్శలు చేయకపోగా, మీరు వెళ్తే నష్టం పార్టీ కన్నప్పుడు నష్టాన్ని యాక్సెప్ట్ చేస్తూనే అంతకుమించి నాకన్నా శక్తివంతులు చాలా మంది వస్తారు, అది నడుస్తుంది అని చెప్పాడు. ఉన్నారు, వస్తుంది, పోతుంది అని చెప్పారు. ఆ రకంగా పార్టీ పట్ల ఎక్కడ తను నెగిటివ్ కామెంట్స్ చేయకపోవడం, the same time party నాయకత్వం పట్ల ఒబిడియంట్ని ప్రకటించడం, నేను రెస్ట్ తీసుకుంటాను, రాజకీయాలకు దూరంగా అవుతాను చెప్పడం ద్వారా కొంత గందరగోళం, అంటే భవిష్యత్తులో vijay sai reddy గారు ఏం చేస్తారనే టాపిక్ మీద కొంత గందరగోళం ఉంది. The same time vijaya sai reddy గారు వెళ్ళిపోవడం పట్ల పార్టీలో ఇలా జరుగుండాల్సింది కాదు అనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతా ఉంది. ఇది ఇప్పుడు వరకు జరిగిన విషయాలు. అయితే చాలా మందిలో vijay sai reddy గారు వెళ్ళి పార్టీ నుంచి నిష్క్రమించిన కారణంగా ఏర్పడే పరిణామాలు రాజకీయంగా ఎలా ఉంటాయి, పార్టీ పైన ఎలాంటి ప్రభావం ఉంటుందని. vijay sai reddy గారు పార్టీకి రాజీనామా చేసినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో అనూహ్యమైన పరిణామాలు వచ్చేస్తాయని ఊహించుకోలేము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు vijay sai reddy గారైనా ఇంకొకరైనా 23 మంది ఎమ్మెల్యేలు పోయి పార్టీ నుంచి వెళ్ళిపోయినా, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళిపోయినా, ఎవరు వెళ్ళిపోయినా చాలా హుందాగా, చాలా కాన్ఫిడెంట్గా, లేకపోతే మొండి ధైర్యాన్ని కూడా ప్రదర్శించాడు. అది మీడియా కోసం కూడా కాదు, ఆయన వ్యక్తిత్వం అలాంటిది. ఎవరన్నా వెళ్ళిపోతే కుంగిపోవడం, వచ్చేస్తే పొంగిపోవడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ టెన్యూర్లో మన ఎక్కడ కనపడదు. ఆయన తను నమ్ముకుంటాడు, తన చుట్టూ ఉన్న వాళ్ళు నమ్ముకుంటాడు, తనతో ఎవరు వస్తే వాళ్ళతో కలిసి ప్రయాణిస్తా ఉందాం అనే ధోరణి జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి సహజంగా vijay sai reddy గారు పార్టీ నుంచి నిష్క్రమించినా కూడా అనూహ్యంగా ఇదిలో అతలాకుతలం అయిపోయే పద్ధతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మార్పులు జరగకపోవచ్చు. కానీ vijay sai reddy గారి రాజీనామా తదనంతర పరిణామాలు, వచ్చిన ప్రచారాలు ఇవన్నీ చూసినప్పుడు పార్టీ యంత్రాంగం, పార్టీ సగటు సాధారణ కార్యకర్తలు మాత్రం ఒక పెనుమార్పులు వైఎస్ఆర్సీపీలో రావాలి అని కోరుకుంటున్నారు. vijay sai reddy గారు వ్యక్తిగా నాన్ కాంట్రవర్షనల్, కాంట్రవర్షనల్ విషయాలు ఎన్ని రాజకీయాల్లో ఉన్నా ప్రధానంగా ఆయన చార్టెడ్ అకౌంటెంట్, పక్త పొలిటీషియన్ కాదు. చార్టెడ్ అకౌంటెంట్ కొంచెం ఎగ్జిక్యూటివ్ లెవెల్లో, బ్యూరోక్రటీ లెవెల్లో ఆయన ఉంటాడు. జనరల్గా ఆయన చార్టెడ్ అకౌంటెంట్ ప్రొఫెషనల్గా ఉంటాడు, సీరియస్ పొలిటీషియన్గా కనపడడు. కాబట్టి అట్లాంటి వ్యక్తి. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ తప్ప మిగతా ఎవరైనా జగన్ పేరు చెప్పుకోవాల్సింది తప్ప మిగతా వాళ్ళకంటూ వాళ్ళకొక వాతావరణం ఏమి లేదు. కానీ ఎవరో వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీకి ఏం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చుట్టూనే పార్టీ ఉంటుంది, జగనే పార్టీ, పార్టీయే జగన్. కాబట్టి ఆ వాతావరణం ఉంది కాబట్టి ఫిజికల్గా పార్టీకి ఏమి నష్టం రాదు. కానీ ఒక వాతావరణం, విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయారు ఇంకేముంది పార్టీ, లేదా పలానోళ్ళు వెళ్ళిపోయారు ఇంకేముంది పార్టీ, లేదా పలానోళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంది ఇంకేముంది పార్టీ అనే చర్చ ఎందుకు వస్తూ ఉంది? ఎందుకు వస్తూ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు తమకు లాయల్టీ లేదా నమ్మకస్తులు అని తాను ఎవరైతే అనుకుంటాడో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. ఆ ప్రయారిటీ అబ్నార్మల్ కూడా ఉంటుంది. ఏ పార్టీలో లేనట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ రీజనల్ కోఆర్డినేటర్ల పేరుతో ఒక రాయలసీమ, ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా, గోదావరి పేరుతో 3-4 సెంటర్లుగా విభజించి రీజనల్ కోఆర్డినేటర్ పెట్టేసింది. గత తెలుగుదేశం పార్టీ దీనిపైన విమర్శలు కూడా చేసింది, నలుగురు రెడ్లకు రాష్ట్రాన్ని రాయిచ్చేశారు అని. ఈ రీజనల్ కోఆర్డినేటర్లే పార్టీలో కీలకంగా ఉండడం, ఆ రీజనల్ కోఆర్డినేటర్లే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కోటరీగా ఉండడం వల్ల ఈ నలుగురు ఐదుగురు ఏం చెప్తే అదే పార్టీ అనే భావన అయితే వచ్చింది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భావన బాగా పెరిగిపోయింది. ఇక వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఇక్కడ ప్రధానం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు లేదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీసుకునే నిర్ణయాలు, పార్టీ నిర్ణయాల్లో ఈ నలుగురు ఏం చెప్తే జరుగుతుంది, లోపల ఏం జరుగుతుంది తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నలుగురు దాటి పెద్దగా మాట్లాడడు కదా, మాట్లాడినా హలో హలో అని చెప్పుకోవడం తప్ప మాట్లాడేది, వాళ్ళ కష్టాలు ఏదైనా చెప్తే వినేసిపోవడం తప్ప రోజువారీ నిర్ణయాల్లో, రాజకీయ వ్యవహారాల్లో విస్తృతంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, మాట్లాడరు అనేది ఆయనకున్నటువంటి విమర్శ. అలాంటి ఉన్నప్పుడు నలుగురు ఐదుగురు ఎవరైతే కోఆర్డినేటర్లో, రీజనల్ కోఆర్డినేటర్లో కోటరీగా ఉన్నారో వాళ్ళే పార్టీని నిర్ణయిస్తున్నారనే భావన అయితే ప్రజలు నమ్మినారు. మనకు అంటే పార్టీ శ్రేణులకు జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య గ్యాప్ కూడా వాళ్ళే కారణం అనే విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దాంట్లో ఎవరు ఒకరు వెళ్ళినా ఇంకేంటి పార్టీ పరిస్థితి, ఒక కీలక వ్యక్తి వెళ్ళిపోయాడు అనే చెడ్డ పేరు వస్తా ఉంది. ఒకటి నియామకాల్లో లేదా బాధ్యతలు ఇవ్వడంలో అన్డెమోక్రటిక్ సిచ్యువేషన్, వాళ్ళు ఎవరైనా ఒకరు పొరపాటున వెళ్ళిపోతే వాళ్ళ శక్తి సామర్థ్యాలతో సంబంధం లేకుండా ఏమో అయిపోతుందనే పార్టీ అని ఒడిదుడుకులు. ఇవన్నిటికి కారణం ఆ పార్టీని ఒక ప్రజాస్వామిక పద్ధతిలో నడపకపోవడమే. ఈ పరిస్థితి మారాలంటే మీరు ప్రారంభంలో అడిగినట్టు నెంబర్ 2 నెక్స్ట్ ఎవరు? ఇప్పుడు కూడా నెంబర్ 2 లేదు, నెంబర్ 1 జగన్, ఆ తర్వాత అందరూ అందరే. ఎవరికి అంటే ఈ కోటరీగా ఉన్న వాళ్ళు, ఈ నలుగురు ఐదుగురు కీలక పాత్ర ఉండేవాళ్ళు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రోజు పోయి పోయి వస్తే కలుస్తుంటారు తప్ప ఎవరు నెంబర్ 2 కాదు. ఇప్పుడుగా నెంబర్ 2 లేదు. నెంబర్ 2గా విజయసాయిరెడ్డి గారు ఎక్స్పోజ్ అయి ఉండొచ్చు, రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ కూడా నెంబర్ 3, నెంబర్ 1, నెంబర్ 2 ఇట్లా పేర్లు అయితే వచ్చిండొచ్చు. అధికారంలో వచ్చిన తర్వాత రామకృష్ణారెడ్డి గారు కూడా నెంబర్ 2 అని పేరు వచ్చింది. కానీ నిర్ణయించాలు పార్టీని నడిపే మాత్రం నెంబర్ 1 నుంచి నెంబర్ 10 వరకు, నెంబర్ 100 వరకు జగన్ గారే. కానీ వచ్చింది ఆ వాతావరణం. నిజానికి ఆ పాత్ర ఆ పార్టీలో ఎంత ఉంటుందో చెప్పలేము. జగన్ గారు ఇచ్చినటువంటి టాస్క్లు పూర్తి చేయడం తప్ప వాళ్ళే ఇండిపెండెంట్గా అన్ని డెసిషన్స్ తీసుకోలేరు. అలాంటి అవకాశం కూడా జగన్ గారు ఇవ్వరు, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ నెంబర్ 2 నెంబర్ 3 పేర్లు రాకూడదు కదా. కాబట్టి నెంబర్ 2 ఎవరు, నెంబర్ 3 ఎవరు, నెంబర్ 4 ఎవరు, నెంబర్ 5 ఎవరు అనే చర్చకు ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముగింపు కలిగితే మంచిది. ముగింపు పలికితే అంటే పలికేవాళ్ళు కాదు, మీరు ఇచ్చే ప్రయారిటీ సమ్ ఎక్స్తో లేదా సమ్ వైతో లేదా ఈ నలుగురితోనే జగన్ మాట్లాడతాడు, ఈ నలుగురితోనే జగన్ మాట్లాడి నిర్ణయం తీసుకుంటాడని ఏం జరుగుతుందో లోపల ఎవరో తెలియదు. కానీ బయట ప్రపంచం దృష్టిలో ఈ నలుగురు ఐదుగురు ఏమనుకుంటే అది జరుగుతుంది, వీళ్ళతోనే రోజు జగన్ గారు మాట్లాడతారు, వీళ్ళ నిర్ణయాలే తీసుకుంటారు, వీళ్ళతోనే నిర్ణయం తీసుకుంటారు అనే వాతావరణం కారణంగా 1 2 3 4 అని పేరు వస్తుంది. కాబట్టి రెండు పోవాలి, నెంబర్ 2 నెంబర్ 3 అనే పోవాలంటే ఫస్ట్ ఈ కోటరీ సిస్టమ్ పోవాలి. అంటే ఒకటి ఉంది, ప్రతి పార్టీలోనూ ఒక హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఆ హెడ్ క్వార్టర్లో రోజు వందల మందితో జగన్ గారు మాట్లాడడం సాధ్యం కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కాదు, అధికారంలో ఉన్నప్పుడు అసలు సాధ్యం కాదు. అది ఏ పార్టీలో ఉండదు. ఒక పోలిట్ బ్యూరోనో, ఒక కమిటీనో, ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీనో, ఒక రాష్ట్ర కమిటీలో ఉంటాయి. కానీ ఎన్నున్నా అల్టిమేట్గా ఒక టీం ఒక 5-6 మందితో హెడ్ క్వార్టర్లో ఉండి వాళ్ళతో రోజువారీ సమీక్ష చేస్తారు, అది ఉండాల్సిందే. అయితే జగన్ గారి మీద ఉన్న విమర్శ ఏంటంటే వాళ్ళకే పరిమితం అయిపోయినాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి 5-6 మందితో ఎవరైతే ఉంటారో ఈ 5-6 మందితో కోటరీగా ప్రతి పార్టీలో ఉంటుంది. ఒక టీం ప్రతి పార్టీలో ఉంటుంది. 5 మంది కావచ్చు, 10 మంది కావచ్చు, 15 మంది కావచ్చు, సంఖ్య ఎలా ఉండొచ్చు. ఒక టీం అయితే ప్రతి పార్టీలో ఉంటుంది. ఆ టీం అన్ని పార్టీలు రోజువారీ నిర్ణయాలు, రోజువారీ అధ్యక్షుడు వాళ్ళతోనే మాట్లాడతారు. ప్రతిరోజు అందరితో మాట్లాడడం కుదరదు. కానీ వైసీపీలో వచ్చిన ఒక చిన్న తేడా ఏంటంటే జగన్ గారు ఆ టీం దాటి బయటకు రావట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ టీం దాటి బయటకు రావాలని కేడర్ కోరుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ టీం బయట వచ్చేట్టుగా ఉంటే కోటరీ అనేది ఒక రిసోర్స్ పర్సన్స్ లాగా ఉండాలి. ఒక పార్టీ అధ్యక్షుడికి కోటరీ అంటే అర్థం ఏంటి? కోటరీ మీన్స్ ఆ టీం. పార్టీ అఫీషియల్ గా లీడర్లు ఉంటారు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, జిల్లా ఇన్ఛార్జీలు ఉంటారు, రాష్ట్ర స్థాయిలో కీలకమైన కొన్ని కమిటీలకు అధ్యక్షులు అందరితో కలిపి 50 మందో, 60 మందో, 70 మందో ఇది ఉంటుంది. ఇది కీలకమైన కమిటీగా ఉండాలి. వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజు అటో ఇటో యాక్సెస్ లో ఉండాలి. వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత నిర్ణయాలుగా ఉండాలి. రోజువారీ పనిని కోఆర్డినేట్ చేసుకునే వాళ్ళుగా ఈ టీం ఉండాలి. అట్లా ఉన్నప్పుడే పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. అన్ని పార్టీలు అట్లే నడుస్తాయి. ఒక వైసీపీ మాత్రం అందు భిన్నంగా అన్నీ ఉన్నాయి, కానీ అదనంగా వీళ్ళతో కూర్చొని వీళ్ళతోనే పరిమితం అయిపోయి రాజకీయాలు చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పెద్ద మిస్టేక్. నిర్ణయాలు మంచివే ఉండొచ్చు, కానీ ప్రజలకి, పార్టీ శ్రేణులకి వీళ్ళందరికీ కూడా మెసేజ్ వెళ్ళిపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5-6 కూడా పరిమితం అయిపోతాడు అనే బాధ కార్యకర్తల్లోకి వచ్చేసింది. ప్రజల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు, పార్టీని ఎట్లా నడపాలో మేం కదా, మా పార్టీ అంతర్గతం అనుకున్నాడు. కానీ ప్రజలు కూడా చూస్తూ ఉంటారు ఎట్లా నడుపుతున్నాడు పార్టీని అని. అలా నడుపు పార్టీనే సరిగ్గా నడపనైనా రేపు మాతో ఎలా ఉంటాడని డౌట్ వస్తుంది కదా. కాబట్టి ఈ కోటరీ సిస్టానికే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా వస్తే రెండు ప్రయోజనాలు. ఒకటి, డెమోక్రటిక్ గా ఉంటుంది పార్టీ, అందరి అభిప్రాయాలు తెలుస్తాయి, అందరికి అందుబాటులో ఉంటారు. ఈ కోర్ కమిటీ ఏదైతే ఉందో అది ఒక రిసోర్స్ పర్సన్స్ గా, కోఆర్డినేషన్ కమిటీగా, పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేసేది ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు వైసీపీలో ఇదే అన్నీగా మారిపోయింది. ఈ పరిణామం వల్లే ఈ నలుగురితో అన్ని పరిణామం దాంట్లో ఎవరు కొంచెం బాగా కనిపిస్తే వాళ్ళు నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4 అంటారు. మీరు అన్నట్టు vijayasai reddy గారు నెంబర్ 2 అని కొంతకాలం అధికారంకి వచ్చిన తర్వాత రామకృష్ణారెడ్డి గారు రోజు పేపర్లో కనపడడం, ఒక వాస్తవం రావడం వల్ల ఆయనే నెంబర్ 2, vijayasai reddy నెంబర్ 2 నెంబర్ 2 మారిపోయింది, vijayasai reddy ప్లేస్ లో రామకృష్ణారెడ్డి కూడా చేశారండి. ఇప్పుడు మళ్ళీ మీరేమన్నారు, vijayasai reddy గారు వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు నెంబర్ 2 ఎవరు వస్తారంట. అసలు నెంబర్ 2 ఉండకూడదు పార్టీలో. కోర్ రిసోర్స్ పర్సన్స్ గా హెడ్ క్వార్టర్ ఉండాలి. రాష్ట్ర స్థాయిలో పార్టీగా 40 మందో 50 మందో 100 మందితో ఎగ్జిక్యూటివ్ లెవెల్లో కమిటీ ఉండాలి. వాళ్ళే జగన్ గారికి అన్ని విషయాలు నిర్ణయించాలి. జగన్ గారు నిత్యం ప్రతిరోజు కాకపోయినా వారానికో 10 రోజులకో వీళ్ళతో అందుబాటులో ఉండాలి. ఇలా ఉంటే ఈ నెంబర్ 2లు కోటరీలు అనేవి పక్కకు పోతాయి. వాళ్ళు ఎవరో ఒకరో ఇద్దరు పోయినా, ఈ 100 మందిలో ఎవరు పోయినా ఇట్లాంటి అలజడి రాకుండా ఉంటుంది. అలాంటి రాకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా కోటరీ సిస్టానికి ముగింపు పలిపి జగన్మోహన్ రెడ్డి గారు కోటరీలో భాగం కాదు, కోటరీకి పరిమితం కాదు, విస్తృతం అనే చర్చకు జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ వస్తేనే ఆ పార్టీలో ఇట్లాంటి సమస్యలు రావు, వచ్చినా కూడా చాలా సులభంగా పరిష్కారం అవుతాయి.
సార్, ఒక అంశం ఏంటంటే రేపు లండన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వచ్చిన తర్వాత ఏమన్నా సాయిరెడ్డి గారితో మళ్ళీ చర్చించి మళ్ళీ తిరిగి ఆ లెటర్ని ఏమన్నా రిటర్న్ తీసుకునే అవకాశం ఏమన్నా ఉందంటారా సార్?
జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని మనం చూసినప్పుడు రాజకీయంగా అప్పుడు ఎమ్మెల్యేలు రాజీనామా చేసినప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో లేదా ఆయన పార్టీ ఆఫీసులో ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు వింటారు. యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఏమైనా ఇంత మాట్లాడచ్చు, ఎంతైనా కొట్లాడుకోవచ్చు, ఎంతైనా అలగచ్చు, ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, కొన్ని సరిదిద్దుతాడు, కొన్ని అవకాశాలు ఇస్తే ఇస్తాడు. కానీ ఒకసారి గడప దాటి రాజీనామా వరకు వెళ్ళిపోయి రాజ్యసభ సబ్ చైర్మన్కి రాజీనామా ఇచ్చేసాడు, పార్టీకి రాజీనామా చేస్తున్నాడు, ప్రకటించేసినాడు. ఇంకా vijayasai reddy గారితో జగన్మోహన్ రెడ్డి గారు చర్చిస్తాడని నేనైతే అనుకోను. ఆయనకా ఆయన వచ్చినా కూడా కొన్ని పరిమితులతో మళ్ళీ ఎలా ఎంతకాలం తర్వాత మాట్లాడుతూ తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఈ విషయంలో మొండిగా ఉంటాడు. అంటే విత్ ఇన్ the party బయట పోకుండా ఎన్ని మాట్లాడుకున్నా ఆయనతో ఆయన వింటాడు, యాక్సెప్ట్ చేస్తాడు, కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటాడు, అవసరమైతే ప్రాధాన్యత ఇస్తాడు. కానీ ఒక్కసారి గడప దాటిపోయి మాట్లాడేసిన తర్వాత ఇంకా ఆయన మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా vijayasai reddy గారితో ఎవరితో మాట్లాడే స్వభావం లేదు. vijayasai reddy గారితో కూడా జగన్ గారు ఇంకా మాట్లాడతాడని నేనైతే అనుకోను.
కానీ చూస్తే కనుక ఆయన కీలక పాత్ర కూడా చేశారు సార్, ప్లే చేశారు. 2014లో ఎప్పుడైతే ఆయన పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన డైరెక్ట్గా పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఐప్యాక్తో కోఆర్డినేట్ చేయటం కానీ, తర్వాత లీడర్స్తో కోఆర్డినేట్ చేయటం కానీ 19 ఎలక్షన్లో ఎందుకు సార్ అక్కడ ఎక్కడ గ్యాప్ వచ్చిందంటారు సార్ మీరు?
అంటే మనకు కనిపిస్తున్నది లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఒకటి vijayasai reddy గారు కొన్ని కీలకమైన బాధ్యతలో ఉన్నారు. ఒకటి పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు, 2 ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారు, 3 వైఎస్ఆర్సీపీకి అనుబంధ సంఘాలందరికీ ఆయన ఇన్ఛార్జ్. ఈ 3 పార్టీలో మనం పదవులు ఇంకా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ఉన్నాడు, అవి పక్కన పెడితే పార్టీలో ఈ 3 ఉన్నారు. ఇప్పుడు పార్లమెంటరీ పార్టీ లీడర్షిప్ నుంచి పక్కన పెట్టారు, బహుశా సుబ్బారెడ్డి గారిని అక్కడ ఫ్లోర్ లీడర్గా చేశారు. అనుబంధ సంఘాల ఇన్ఛార్జిగా ఉన్న దాన్ని పక్కన పెట్టేశారు, ఆ స్థానంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకున్నట్టున్నారు. ఇంకా ఆయన ఉత్తరాంధ్ర కూడా ఫస్ట్ ఇవ్వలేదు మీరు గమనంలో పెట్టుకుంటే, ఆ తర్వాత మధ్యలో మళ్ళీ మార్పు చేశారు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి ఇచ్చారు. కాబట్టి ఇంతకాలం వైఎస్ vijayasai reddy గారు ఏదైతే vijayasai reddy గారు వైఎస్ఆర్సీపీలో ఆ హోదాన్ని అనుభవించారో లేదా హోదాలతో పనిచేశారో ఆ హోదాలన్నీ ప్రధానమైన రెండు కీలకమైంది. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్, మళ్ళీ ఆడ జిల్లా అధ్యక్షులు, జిల్లా పరిశీలకులు అందరూ ఉంటారు, సీనియర్ లీడర్లు అందరూ ఉంటారు. ఆయన ప్రధానమైనటువంటి గౌరవాన్ని తెచ్చిపెట్టింది పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్గా అది దేశ రాజకీయాల్లో. రాష్ట్రంలో పార్టీ అనుబంధాలు అంటే డైరెక్ట్గా పార్టీ తప్ప అన్ని అనుబంధాలన్నీ ఈయన పరిధిలో ఉంటాయి, ఈయన పర్యవేక్షణలో ఉంటాయి, ఈయన గైడ్ లైన్స్లో ఉంటాయి. అవి పోయిన తర్వాత ఆయన ప్రాధాన్యత పార్టీలో తగ్గిపోయినట్టే కదా. బహుశా ఇదేమన్నా ఆయన అసంతృప్తికి కారణమైందా నాకు తెలియదు, కానీ ఇది బయటికి కనిపిస్తుంది. ఇంకా మిగతా ఇంత అంతర్గత విషయాలు ఏమున్నాయి లేకపోతే ఇతర ప్రలోభాలు ఉన్నాయా లేదా అనేది ఇంకా కాలంలో ఇంకా జరగబోయే అడుగులు బట్టి ఆధారపడి ఉంటాయి.
సార్, కొన్ని విషయాలు తెలుసుకుంటే కనుక ఆయన నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసినట్టు ఒక ఉన్న సమాచారం సార్, ఇంటర్నల్ న్యూస్ ప్రకారం చూస్తే. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలిసి ఉంటారు సార్?
అంటే చంద్రబాబు నాయుడు కలిశారో లేదో మనకు ఆధారం లేదు, కానీ ఆయన ట్విట్టర్లో ఎక్స్ వేదికగా స్పందించే దాంట్లో అప్రస్తుతమైనటువంటి కొన్ని అంశాలు ప్రస్తావించారు. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను, నాకు ఏ ప్రలోభాలు లేవు, నాకు డబ్బులు ఆశ, ఇవన్నీ బాగున్నాయి ఎమోషనల్గా. The same time కర్కసీగా YS Jaganmohan Reddy గారికి, వైఎస్ భారతి గారికి ఆయన చాలా thanks చెప్తూ చాలా ఒబిడియంట్ని ప్రదర్శించాడు. ఈ రోజు కూడా అది కొనసాగి అది చాలా మంచిది, పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పుడు ఏది పడితే అది మాట్లాడకుండా. కానీ ఆయన అదే దాంట్లో నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన తీసుకొచ్చారు. అది అప్రస్తుతం, అది అర్ధరహితం. దానివల్ల ఏమవుతుంది, మీకేం సంబంధం, మీరు ఏ రోజు వాళ్ళతో నా పోరాటం రాజకీయ పోరాటం అన్నారు. ఓకే, రాజకీయ పోరాటమే వదిలేసేవచ్చు, లేదా రాజకీయాల నుంచి వైదొలగాలనుకుంటున్నట్టుగా అందరికీ ఒకసారి thanks చెప్దాం అనుకుంటే పార్టీకి రాజీనామా చేసేటప్పుడు పార్టీ ద్వారా సంక్రమించిన రాజ్యసభ ఇది అప్రస్తుతం. మొదటి రోజు ఈ రోజు రాజీనామా చేసి బయటకు వచ్చి ప్రకటించేసిన తర్వాత రెండో రోజు మూడో రోజు ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చు, మళ్ళీ ప్రకటించవచ్చు, నేను ఇంకా రాజకీయాలు ముగించేస్తున్నాను, అయిపోయింది, ఇంకా అందులో బాగా ఇంతకాలం పాటు నేను చంద్రబాబు నాయుడు గారితో యుద్ధం చేశాను, పవన్ కళ్యాణ్ గారితో ఇలా ఉన్నాను అని చెప్పుకోవచ్చు. రాజకీయాలు తప్ప మాకు వ్యక్తిగత గొడవలు లేవని చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి ఏ లెటర్లో అయితే thanks చెప్పాడో, ఏ ఎక్స్లో పోస్ట్లో thanks, అదే పోస్ట్లో అదే ప్రాధాన్యత ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారితో నాకేమి భేదాలు, పవన్ కళ్యాణ్ గారితో గౌరవ ప్రసాదాలు మాట్లాడడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థులు కదా, వాళ్ళు చెడ్డోళ్ళను ప్రత్యర్థులు కదా, వాళ్ళతో ఈ లెక్క ఈ ఎక్స్లో ఎందుకు స్పందిస్తున్నారు? వాళ్ళకి మీ ఎదుగుదలకు వాళ్ళకి మోడీ గారు కావాల్సిన నుంచి ఎక్కడైనా సరే ఏమి సంబంధం? రేపు రాజ్యసభలో రాజీనామాని ఆమోదించారనుకోండి, అప్పుడు కానీ చెప్పొచ్చు, పార్లమెంటరీ పోయే సందర్భాల్లో మోడీ గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ నాతో బాగున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా నేను రాజకీయ ప్రత్యర్థిగానే చూశాను తప్ప ఇంకోది కాదు, ఇవి అప్పుడు చెప్పుండొచ్చు. కానీ జగన్ గారికి, భారతి గారికి thanks చెప్పే ఎక్స్లోనే పోస్ట్లోనే వీళ్ళకి చెప్పడం అనేది మాత్రం సరైన రాజకీయ పందా కాదు. అయితే వారు ఎందుకు దాన్ని అనుసరించారో తెలియదు. ఇట్లా అనుసరించినప్పుడు ఏమవుతుంది, ఎందుకు చంద్రబాబు గారు ప్రస్తావించారు, ఎందుకు లోకేష్ మన పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు? ఈ మధ్య నెల రోజుల క్రితం కూడా తీవ్రమైన కామెంట్లు చేశాడు, అభ్యంతరకర కామెంట్లు చేశారు చంద్రబాబు నాయుడు పైన. వయసు ఆయన ఉంటే ఆయన అరెస్ట్ చేస్తాము ఇంతవరకు మాట్లాడేశాడు.
అప్పుడు వెంటనే ఈ ప్రకటన చేయడం వల్ల మీరు అన్నట్టు కలిశాడని, కలవలేదని, వెళ్తాడని ఈ చర్చకు దారితీసింది. కాబట్టి ఆ ఎక్స్లో ఆయన చేసినటువంటి కామెంట్లే ఇట్లాంటివి ఆయన పైన అనుమానాలు రావడానికి తావిచ్చింది. ఇది ఆయనకు మంచిది కాదు. ఆ పోస్టులో అలా వ్యక్తం చేయకుండా. ఇంకా బీజేపీ బలం ఆంధ్రప్రదేశ్లో 8 అసెంబ్లీలు, వాళ్ళకి 8కి ఒక రాజ్యసభ కూడా రాదు. కానీ మనం ఒక రాజ్యసభ ఇచ్చేశారు. మళ్ళీ ఇంకొక రాజ్యసభ సీటు విజయసాయి రాజీనామా చేస్తే ఇచ్చారంటే అంటే vijay sai reddy గారితో రాజీనామా చేయించింది బీజేపీ, బీజేపీ రాజీనామా చేసి మీరు ఎందుకు చేశారు, ఈ చర్చ అంతా వచ్చేస్తుంది. సో మళ్ళీ జనసేనకి ఇచ్చారనుకోండి, పవన్ కళ్యాణ్ పట్ల నాకు చాలా గౌరవం ఉంది అన్నాడు, అందుకు ఇచ్చారా అనుకో, జనసేనకి ఇచ్చారా దానికోసం ఇట్లాంటివన్నీ వస్తాయి. బట్ ఆయన ఎక్స్లో ఆయన ప్రకటన కారణంగానే ఇట్లాంటి అనుమానాలు తావిస్తాయి. అయితే ఈ అనుమానాలు నిజమా కాదు ఈరోజు చెప్పలేం, కానీ చాలా ఎర్లీగా నిజంగా అట్లాంటివి ఉంటే అన్నీ బయటపడతాయి.
ఇంకా టీవీ చర్చల్లో చూస్తే కనుక రఘురామ కృష్ణరాజు గారు చేశారు, చాలా మంచిగా మాట్లాడుకున్నాం, పాత రోజుల్లో ఎట్లా ఉన్నాం అట్లా ఉందాం అనుకుంటున్నాము అని చెప్పి ఒక టాపిక్ కూడా డిస్కషన్కి వచ్చింది సార్. అది ఎంతవరకు నిజం అంటారు సార్?
అంటే టీవీ డిబేట్ల ఆనందం వర్ణనాతీతం. జనరల్గా ఉన్నది లేనిది చెప్పడం అనేది పరిపాటి. కొన్ని ఛానళ్ళకు కొంతకాలం పండగ. ఈ నిన్నటి వరకు మీరు అది చెప్పారు, ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేస్తారు. vijay sai reddy గారు అప్రూవర్గా మారబోతున్నాడు, అప్రూవర్గా మారిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి జైల్లో పంపించేస్తారు, లేకపోతే భారతి గారిని జైల్లో పంపించేస్తారు, లేకపోతే భారతి గారు బాధ్యత తీసుకుంటారు, లేకపోతే ఇంకా వైసీపీ పైన అయిపోయింది, ఇంకా వైసీపీ నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇవన్నీ రేపటి నుంచి స్టార్ట్ చేస్తారు. పాయింట్ ఏంటంటే vijay sai reddy గారు అప్రూవర్గా ఈ కేసులో మారడానికి స్కోప్ కూడా లేదు. జగన్ గారి కేసు సిబిఐ కేసులు, ఇంకా అప్రూవర్గా మారేది ఏం లేదు. విచారణ జరిగినప్పుడు ఆయన సాక్ష్యం అని చెప్పుకుంటాడు, ఇంకొత్తగా అప్రూవర్గా మారేది ఏంది? విచారణ దశ అయిపోయింది. ఇప్పుడు కేవలం ఆర్గ్యుమెంట్, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కాబట్టి వాళ్ళ అలిగేషన్స్, ఈ పక్క జగన్ గారి ఆర్గ్యుమెంట్ ఇవి జరుగుతాయి తప్ప ఇంకా అప్రూవర్గా మారేది ఏముంది దీంట్లో? మారితే బెయిల్ రాకముందు అప్రూవర్గా మారితే ఏదో ఆయన బెయిల్ ఇస్తాడండి, కానీ ఇవన్నీ అప్రస్తుతం కానీ చేస్తారు, ఎందుకంటే ఆయన A2 ఉన్నాడు కాబట్టి అవన్నీ చేస్తారు. ఇంకా రఘురామకృష్ణరాజు గారు మేము చాలా కాలం పాటు మాట్లాడుకున్నాం, అంతకుముందు మాట్లాడుకోవద్దని ఎవరు అన్నారు? సమస్య ఏంటంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారిని రఘురామకృష్ణరాజు తీవ్రంగా విమర్శించాలనేది మీరు చెప్తున్నారు, అది మనకు కనపడింది. కానీ ఆ విమర్శలకు వారం 10 రోజుల ముందు ఫస్ట్ ఆయన విమర్శించింది సుబ్బారెడ్డి గారిని, ఆ తర్వాత vijay sai reddy గారిని, ఆ తర్వాత రామకృష్ణారెడ్డి గారిని. దీన్ని బట్టి అర్థం ఏంటి? వీళ్ళందరినీ విమర్శిస్తే జగన్ గారు ఏమన్నా మాతో మాట్లాడతాడా అని అనుకున్నాడు. రెండు, వీళ్ళు కారణం జగన్ మంచోడు అన్నారు. మీ గుర్తు చాలా సందర్భాల్లో ఈ కుట్టు ఉన్న వాళ్ళే ఇబ్బంది పెట్టారు, మాకు అపాయింట్మెంట్ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ట్రాక్ తప్పించేసినారు, జగన్ చాలా మంచివాడు, వీళ్ళే దుర్మార్గులని మాట్లాడారు. మళ్ళీ వీళ్ళందరూ తిట్టిన తర్వాత ఇంకా జగన్ గారు తిట్టడం మొదలు అంత మొత్తం బరస్ట్ అయింది, ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మాకు దూరం చేయడానికి కారణమే వాళ్ళని చెప్పిన దాంట్లో ఒకరైన vijay sai reddy గారు ఈరోజు మనసు విప్పి మాట్లాడుకున్నారంటే ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి గారిని దూరంగా వచ్చేసిన వాళ్ళందరూ వాళ్ళకి శత్రువు, వాళ్ళకి మిత్రులు, శత్రువు శత్రువు మిత్రులు అంటారు కదా, ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ రాజకీయ విద్య ప్రత్యర్థి. ఆయన పై వ్యతిరేకంగా ఉన్న ఆయన పార్టీ నుంచి వచ్చిన ఎవరితోనైనా మాట్లాడతారు, వాళ్ళందరూ గొప్ప వాళ్ళు అంటారు. నిన్నటి వరకు vijay sai reddy గారిని మన vijayasai reddy గారి పట్ల కొన్ని ఛానళ్ళు ఏం మాట్లాడినా ఎట్లా పడితే అట్లా మాట్లాడి, ఈరోజు సీనియరు, పునాది పురుషుడు, సిద్ధాంతకర్త చాలా చాలా మాట్లాడేస్తున్నారు. కాబట్టి అంతే ఒక రోజుకే, అంటే జగన్ మీద ఉన్న కోపంతో ఆయన పట్ల ఆయన వ్యవహరిస్తారు. ఇట్లాంటివి ఇంకా చాలా మంది చాలా మాట్లాడుతుంటారు, మనం చూస్తూ ఉంటాం.